పర్టికులర్గా ఈ క్రైస్తవుల మీద ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి అయితేనేంది ఎందుకంత కోపం?
ఏందండి ప్రభుత్వానికి కోపం ఏ రకంగా ఉందన్నది తెలియదు. ఇప్పుడు ఆయన ఏమంటాడు, నా దగ్గర డబ్బులు లేవంటున్నాడు
ఎవరు?
రేవంత్ రెడ్డి గారు. ఆయనను మనం నిందించడానికి ఏం లేదు.
ఓకే.
ఆయన ఏదో ఉందనుకొని వచ్చాడు, పాపం ఏం లేదనుకున్నాడు. కేసీఆర్కే చెల్లింది, అది ఏ రకంగా చేస్తాడనేది ఆ దేవుడికి ఆ కేసీఆర్కే తెలుసు.
అంతే అంతే. అవును.
ఈయనకేంటంటే ఈయనకి ఏమీ అర్థం కావట్లేదు. ఆయన ఒక సీఎంగా ఉండి మాట్లాడకూడదు, కానీ అట్లాంటి మాటలు పాపం చూస్తే మాకే బాధ అనిపిస్తుంది. ఆ రకంగా మాట్లాడుతున్నాడు.
అవును అవును అవును
చెప్పులు ఎత్తుకపోతారు, ఇవి ఎత్తుకపోతారు, దొంగలు లెక్క చూస్తారు, ఏదేదో అంటాడు.
అవును
ఆయన మాట్లాడకూడదు, ఎందుకంటే ఆయనను చూసి ప్రజలు ఆయనను ఎన్నుకున్నారు.
అవును.
ప్రజలకు బాహటంగా ఆయన ఒక మంచి అదిగా అనిపించారు, కానీ లేడు. కాబట్టి మేమైతే ఒకటే యేసయ్యను కోరుకుంటున్నాం. మేము క్రైస్తవులుగా మాకు సహాయం చేసిన వాళ్ళకు తోడ్పాటు అందిస్తాం. మమ్మల్ని వెన్నంటూ 15 సంవత్సరాలు ఆయన ఉన్న రోజులు క్రైస్తవులను కాపాడుకుంటూ వచ్చాడు. ఎటువంటి దాడులు జరిగినా కానీ, ఎవరైనా గడబడులు చేసినా, ఎవరు ఏం చేసినా ఇమ్మీడియట్లీ 10 నిమిషాల్లో ఆ చర్చకు వచ్చేవాడు.